ఆరు అస్థికల్ని పూజలో పెట్టి పూజ చేస్తూ ఉంటారు. అయితే అప్పుడే అంజు పాప చేతిలో గుప్తా గారి ఉంగరం ఉంటుంది. గోరా చెంబా అయితే దూరం నుంచి ఇదంతా గమనిస్తూ ఎస్ కాసేపట్లో ఆ అస్థికల్ని గంగలో కలిపేస్తారు, అప్పుడు మనకు ఆత్మ సొంతమైపోతుంది అని చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. అయితే అంజు పాపలోకి ఉన్నట్లుండి ఆరు ప్రవేశిస్తుంది. అంజు అక్కడి నుంచి నడుస్తూ వెళ్తూ ఉంటే మిగతా ముగ్గురు పిల్లలు అంజుని గమనించేసి ఫాలో అవుతూ ఉంటారు. చెంబా గోరా ఉన్న దగ్గరికి అంజు పాప వస్తుంది. అక్కడ పూజలో ఉన్నది అస్థికలు కాదు, అది కేవలం బూడిద మాత్రమే అని అంజు గోరా చెంబాకి చెప్పటంతో ఇద్దరు చాలా షాకింగ్గా అంజు వైపు చూస్తూ ఉంటారు. ఇక అంజు అయితే గోరా చెంబాని ఒక్క చేత్తోనే చిత కొట్టుడు కొట్టేస్తూ ఉంటుంది. మాయాలతో వాళ్ళని విసిరి పడేయటం, దూరంగా ఎగిరెగిరి పడడం అదంతా చేస్తూ ఉంటారు. అంజు పాప గోరా గడ్డంపై చెయ్యి పెట్టి అలా తోసేయగానే ఇంత దూరం ఎగిరెగిరి పడుతూ ఉంటారు. అలాగే చెంబా కూడా పడిపోతూ ఉంటుంది. ఇదంతా ముగ్గురు పిల్లలు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమర్ బాగి వాళ్ళేమో ఇంకా పూజ దగ్గరే ఉండి ఇక ఆ చితాభస్మంని తీసుకుని నదిలో కలపబోతూ ఉంటారు. అయితే ఈ లోపల అంజు పాప గోరాకి చుక్కలు చూపించటంతో ఆ దెబ్బల్ని తాళలేక ఆగు ఆగు నన్ను కొట్టద్దు అని అంజుని వేడుకుంటూ తన దగ్గర ఉన్న ఆరు అస్థికల్ని అంజు పాప చేతిలో పెట్టేస్తాడు. ఇక్కడేమో అమర్ నదిలో కలుపుతూ ఉంటాడు. మరి అంజు అవి బూడిద అని ఇది ఇస్తుందా లేకుంటే ఏం జరుగుతుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.